వైసీపీ పార్టీకి సంబంధించి పార్టీ ప్రక్షాళన పైన జగన్మోహన్ రెడ్డి కీలకంగా దృష్టి పెట్టారు అయితే ఇప్పటికే పార్టీకి సంబంధించి ఓటమి తర్వాత జరిగినటువంటి తప్పిదారు సంబంధించి కానివ్వండి ఓటమికి పైన ఆయన ఒక్కసారి పునరాలోచించుకున్న తర్వాత వాటన్నిటిని కూడా ప్రక్షాళన చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు ఇప్పటికే ఒక్కొక్కటిగా పార్టీకి సంబంధించి నిర్ణయాలు చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు నియోజకవర్గాల వారీగా అలాగే జిల్లాల వారీగా ప్రాంతాల వారీగా కొత్త కొత్త వారికి అవకాశం ఇస్తూ అలాగే పార్టీని ముందు నుంచి నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదవుల్ని కట్టబెడుతుంది వైసీపీ అధిష్టానం దానికి అనుగుణంగానే ఇప్పటికే నియోజకవర్గాలకు సంబంధించి స్థిరంగా ఉన్నటువంటి నేతలందరికీ కూడా తిరిగి బాధ్యత స్తూనే ఎవరైతే పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారో దాంతో పాటు రాజకీయాలకు దూరంగా ఉంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించిన ఆ నియోజకవర్గాలకు కూడా కొత్త ఇన్ఛార్జిను కూడా నియమిస్తూ వస్తున్నారు తాజాగా ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసుకున్న తర్వాత పార్టీకి సంబంధించి ఆ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు అంటే ఎన్నికల సమయంలో పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు కానివ్వండి ఆ తర్వాత పార్టీ గెలుపులో గెలుపు కోసం పనిచేసిన వాళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తగినటువంటి పదవులు ఇస్తూ వస్తున్నారు తాజాగా ఇండస్ట్రీకి చెందినటువంటి శ్యామలాకి వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కీలక పదవిని అప్పగించారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వైసీపీకి సంబంధించి ఆమెకు బాధ్యతలు అప్పగించారు జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ప్రెస్ నోట్ ను రిలీజ్ చేశారు ఈ ప్రెస్ నోట్ లో రాష్ట్ర అధికార ప్రతినిధిగా శ్యామలతో పాటు రోజా కూడా ఉన్నారు అయితే శ్యామల గత ఎన్నికల్లో వైసీపీకి సంబంధించి ముమ్మరంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు వైసీపీకి సంబంధించి వైసీపీ అభ్యర్థులకు సంబంధించి ఆమెకి ఎన్నికల్లో పాల్గొని వాళ్ళకి మద్దతుగా కూడా మాట్లాడుతూ వచ్చారు ఆ తరుణంలో శ్యామల మీద ఎన్నిక విమర్శలు వచ్చినప్పటికి కూడా ఇండస్ట్రీ తరఫున చాలా తక్కువ మంది మాత్రమే వైసీపీకి మద్దతుగా మాట్లాడుతూ వచ్చారు వైసీపీకి సంబంధించి సపోర్ట్ చేస్తూ వచ్చారు సో అలాంటి వాళ్ళు శ్యామల ముందుండి వైసీపీ గెలవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి తిరిగి సీఎం అవ్వాలని చెప్పేసి చాలా ప్రయత్నించినప్పటికి కూడా ఆ ఫలితం దక్కకపోవడంతో ఆ పార్టీకి కొద్ది కాలంగా దూరంగా ఉంటున్నారు కానీ రాజకీయాల మీద ఆసక్తితో రాజకీయాల మీద తో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలంటూ ఆమెకున్నటువంటి సంకల్పాన్ని గుర్తించినటువంటి వైసీపీ పార్టీ ఆమెకి ఇప్పుడు ఒక కీలక బాధ్యత అప్పగిచ్చింది అయితే రాష్ట్రానికి సంబంధించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చేసేటువంటి తప్పును కూట ప్రభుత్వం సంబంధించి మాట్లాడేందుకు విమర్శలు తోడుగా ఆమెకు ఒక బాధ్యత ఇవ్వాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆశ నేపథ్యంలో ఆమెకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా అవకాశం కల్పించారు అయితే ఈ నేపథ్యంలో శ్యామలకు ఇచ్చినటువంటి దానిపైన కూడా అందరూ హర్షం వ్యక్తం చేస్తూ వస్తున్నారు ఎందుకంటే యువతకి సంబంధించి అలాగే ఇండస్ట్రీకి సంబంధించి మహిళకు ఈ పదవి అప్పగించడం పైన వైసీపీకి సంబంధించిన శ్రేణులు కానివ్వండి కొంతమంది కీలక వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి అభినందిస్తూ ఉన్నారు ఎందుకంటే ఇండస్ట్రీకి సంబంధించి ఇండస్ట్రీ ఎప్పుడు కూడా వైసీపీకి సంబంధించి జగన్ ని వ్యతిరేకిస్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఉన్నటువంటి కొంతమంది నేతలు అంటే అయితే గతంలో ఎన్నికల సమయంలో పనిచేసినటువంటి కోసానికి కృష్ణమరళి లాంటి వాళ్ళు కానివ్వండి జోగినాయ్ లాంటి వాళ్ళు కానివ్వండి అలాగే ఆలీ లాంటి వీళ్ళందరూ ఆ ఓడిపోయిన తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయిపోవడం రాజకీయాలకు సంబంధించి వాళ్ళందరూ సైలెంట్ గా ఉండడము ఇప్పుడు శ్యామలకి సంబంధించి శ్యామలకి పదవి ఇవ్వడం అనేది కూడా ఇప్పుడు రాజనీయ రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతోంది ఏది ఏమైనప్పటికీ శ్యామలకి పదవి ఇవ్వడంతో జగన్ ఒక కొత్త కార్యాచరణకు శ్రీకారం చుట్టారంటే చెప్పొచ్చు కొత్త వాళ్ళకి అలాగే యువతకి ఎక్కువగా అవకాశం ఉండేటువంటి యువతకు కూడా అవకాశం ఇస్తే పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ఉంటుందని చెప్పేసి ఆలోచించి శ్యామలకి ఇచ్చినటువంటి అవకాశాన్ని శ్యామల మరి ఎలా ఉపయోగించుకుంటారు రాజకీయాలకు సంబంధించి ఆమె స్టెప్ ఎలా ఉండబోతుంది ముఖ్యంగా కూటమి ప్రభుత్వం పైన ఆమె ఎలా స్పందిస్తారనేది మాత్రం ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది